భారతీయ రైల్వేలు ప్రపంచంలోనే అత్యంత రద్దీ కలిగిన రైలు మార్గాల్లో ఒకటి. భారతీయ రైల్వేలు భారత ప్రభుత్వ విభాగం. ప్రతిరోజు 1,60,00,000 ప్రయాణికులను గమ్యం చేరుస్తుండడమే కాక మరో 10 లక్షల మెట్రిక్ టన్నుల సరుకులను కూడా రవాణా చేస్తోంది. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు రైలు ప్రయాణం చేయడానికి ఇష్టపడుతుంటారు. ఇతర వాహనాల్లో లేని సౌకర్యాలు రైలులో ఉంటాయి. సుదూర ప్రయాణాలు చేసేవారికి రైలు ప్రయాణం ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ రైలు ప్రయాణాలు చేయడానికి ఇష్టపడుతుంటారు. ఇక రైల్వే సంస్థ ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఈజీగా ఆన్లైన్లో టికెట్లను బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తోంది. అయితే 2025 జనవరి 1 నుంచి ట్రైన్ టికెట్ బుకింగ్కు సంబంధించి రైల్వే శాఖ కొత్త రూల్స్ను ప్రవేశపెట్టనుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త ఏడాది నుంచి north east frontier railway NFR కొన్ని కీలక మార్పులకు సిద్ధమైంది. దాదాపు 120 రైళ్ల నెంబర్లను మార్చాలని నిర్ణయించింది. కోవిడ్కు ముందున్న నెంబరింగ్ సిస్టమ్ను తిరిగి తీసుకురానున్నట్లు ప్రకటించింది. ఈ మార్పు 2025 జనవరి 1 నుంచి అమల్లోకి రానుంది. కోవిడ్ సమయంలో ప్యాసింజర్ ట్రైన్ ముందు 0ను ప్రీఫిక్స్గా చేర్చారు. అయితే ప్రస్తుతం కోవిడ్ ప్రభావం తగ్గిపోయింది. దీంతో ఆ నెంబర్ని తొలగించి రెగ్యులర్ నెంబర్లతోనే రైళ్లు నడపనున్నట్లు నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ రైల్వే స్పష్టం చేసింది. ఈ మార్పును గమనించకపోతే ప్రయాణికులు టికెట్లను బుక్ చేసుకునేటప్పుడు పొరపడే అవకాశం ఉంది. ఇకపై రైలు ప్రయాణికులు ఈ మార్పును గమనించి టికెట్లను బుక్ చేసుకోవాలని రైల్వే శాఖ సూచిస్తోంది. ఇదిలా ఉంటే 2025 జనవరి 1 నుంచి రైల్వే శాఖ కొత్త టైం టేబుల్ను విడుదల చేయనుంది. Trains at a glance TAG పేరిట విడుదల చేసే ఈ టైం టేబుల్ 44వ ఎడిషన్ కొత్త ఏడాది నుంచి అమల్లోకి రానుంది. అయితే ప్రస్తుతం అమల్లో ఉన్న TAG సమయం 2024 డిసెంబర్ 31తో ముగియనుంది. ఇది అక్టోబర్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇండియన్ రైల్వేస్ అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. వాస్తవానికి ప్రతి సంవత్సరం TAGని జూన్ 30న విడుదల చేసి జూలై 1 నుంచి అమల్లోకి తీసుకొస్తారు. కానీ ఈసారి మార్పులు చేశారు. 2025 కొత్త ఏడాదిలో ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా భారీ ఎత్తున నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో భక్తుల కోసం Indian Railways Catering and Tourism Corporation IRCTC మెరుగైన వసతులతో ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే 3000 ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు ప్రకటించింది. అంతేకాదు 1,00,000 మందికి నివాస వసతి కూడా కల్పించాలని నిర్ణయించింది. ఇక త్రివేణి సంగం వద్ద మహాకుంభ్ గ్రామ్ పేరిట అత్యాధునిక వసతితో కూడిన టెంట్ సిటీని కూడా ఏర్పాటు చేస్తుంది. దీనికోసం IRCTC app, website సహా టూరిజం వెబ్సైట్లలో జనవరి 10 నుంచి ఫిబ్రవరి 23 వరకు బుకింగ్స్ ప్రారంభం కానున్నాయి.